హాయ్ అందరికీ నమస్తే, అందరికీ శుభ సాయంత్రం. మీ కార్తీక్ ఉంగరాల. రాష్ట్రంలో ఉన్న జనసేన పార్టీకి కష్టపడిన నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకు పార్టీ న్యాయం చేసిద్దా లేదా? మీ కనుక ఒకవేళ న్యాయం చేయాలి అనుకుంటే ఖచ్చితంగా నా వీడియో కింద కామెంట్ చేయగలరు. ఖచ్చితంగా ఇది ఫేస్బుక్లో అయినా సరే, ఇన్స్టాగ్రామ్లో అయినా సరే, చివరికి నా యూట్యూబ్లో అయినా సరే. నేను ఏమంటానంటే, చాలామంది రాష్ట్రంలో అయితే జనసేన పార్టీ కోసం అయితే కష్టపడి పనిచేశారు. పార్టీ పెట్టిన దగ్గర నుంచి సుమారుగా ఒక్కొక్క నియోజకవర్గంలో కోటి రూపాయల నుండి 10 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టారు. ఇప్పుడు నాయకులు ఖర్చు పెట్టారంటే నియోజకవర్గ స్థాయిలో కొంతమంది ఖర్చు పెట్టారు, మండల స్థాయిలో కొంతమంది ఖర్చు పెట్టారు, గ్రామ స్థాయిలో కొంతమంది ఖర్చు పెట్టారు. అంటే ఖర్చు పెట్టిన వాళ్ళందరికీ కూడా పార్టీ డబ్బులు ఇచ్చిద్దా ఏంటి అనేది కూడా కొంతమంది మాట్లాడచ్చు. ఏమని, ఇప్పుడు పార్టీ కోసం కష్టపడింది ఎందుకు, పార్టీ గెలిస్తే ఏదో పదవి వస్తుందనే కదా. అలా కాకుండా పార్టీ విషయంలో ఇప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఏది పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు. మరి అలాంటి వ్యక్తులకి 10 కోట్లు, 7 కోట్లు, 8 కోట్లు ఇలా ఖర్చు పెట్టిన వాళ్ళకి ఇప్పుడు మీరు సడన్గా ఒకసారిగా ఇప్పుడు ఉమ్మడిగా వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంతమంది సీట్లు రాలేదు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి పాపం? వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? జిల్లా నాయకత్వం చెప్పుకోవాలా, స్టేట్ నాయకత్వం చెప్పుకోవాలా, ఎవరు చెప్పుకోవాలి చెప్పండి? అవునా కదా? ఇప్పుడు ఎవరు స్తోమతను బట్టి వాళ్ళు ఖర్చు పెట్టారు పార్టీ కోసం. ఈరోజు వాళ్ళంతా కష్టపడి పనిచేసి అన్ని డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల ఈరోజు పార్టీ అలా ఉంది, అవునా కదా? ప్రతి నియోజకవర్గంలో కూడా 7,000, 10,000, 15,000, 20,000, 70 లక్ష కూడా పడ్డాయి నియోజకవర్గాల్లో ఓట్లు అయితే జనసేన పార్టీలకు సంబంధించి. అక్కడక్కడ చాలా వరకు 175 నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి ఓట్లు పడ్డాయి. మరి ఆ ఓట్లు పట్టడానికి కారణమైన నాయకుల్ని జనసేన పార్టీ పట్టించుకుంటుందా? సరే, ఇప్పుడు ఒకవేళ ఒక నియోజకవర్గంలో ఇప్పుడు ఆగిపోమన్నారు, ఆయన ఆగిపోయాడు. ఎమ్మెల్యే పోటీ చేద్దాం అతను వ్యక్తి ఆగిపోయాడు, 10 కోట్లు ఖర్చు పెట్టాడు. మరి ఈ 10 కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తి ఇప్పుడు టీడీపీలో ఉన్న వ్యక్తులు ఉన్నారు కదా, వచ్చిన వాళ్ళు కదా, మరి వాళ్ళు కొంత ఆర్థిక సహాయాన్ని వాళ్ళని ఆదుకోవాలి కదా. ఇప్పుడు దాకా నువ్వు ఖర్చు పెట్టుకున్నావు, ఆగు, నీకు ఎంత కష్ట ఇస్తాను తీసుకో, నా కోసం కష్టపడి పని చేయి, ఒక పదవి ఇస్తాను, ఒక మున్సిపల్ చైర్మను లేదా దానికి మించి ఇంకేదో పదవి అయినా సరే నేను నియోజకవర్గంలో నీకంటూ ఒక స్థానం ఇస్తాను, నా కోసం కష్టపడి పనిచేయి అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? తెలుగుదేశం పార్టీ నుండి జనసేన పార్టీ అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? ఉన్నారంటారా అసలుకి?
అది లేదనిపిస్తుంది నాకు ఇప్పుడు. అలానే అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏదో అనాలని అయితే ఈ ఉద్దేశం కాదు ఈ వీడియో అయితే, మళ్ళీ అర్థం చేసుకోగలరు. వాళ్ళకి న్యాయం చేయమంటున్నాను నేనైతే. అంతేకాకుండా ఇప్పుడు నియోజకవర్గంలో ఉన్న కొంతమంది అంటే టీడీపీకి సంబంధించి కానీ జనసేన పార్టీకి సంబంధించి కానీ ఇక్కడ ప్రోటోకాల్ విషయంలో అయితే ప్రతి నియోజకవర్గంలో సమస్యలు చాలా ఉన్నాయి పాపం వాళ్ళకైతే. ఇప్పుడు నేను జనసేన పార్టీలో ఒక స్థాయి నాకు ఉందండి, మరి నన్ను స్టేజ్ మీద కూడా పిలవట్లేదు, నేను ఎలా వెళ్ళాలని చెప్పేసి కూడా చాలామంది వెళ్ళడం లేదు, ఆగిపోతున్నారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో పిలవటం లేదని కూడా ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది జనసేన పార్టీ వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలవట్లేదని కూడా వెళ్ళకుండా కూడా ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాటిల్లో జిల్లా నాయకత్వం కలగజేసుకొని, సార్ ఈ పలానా వ్యక్తి మా క్యాండిడేటు ఇగో ఈ స్థాయిలో పనిచేశాడు సార్, ఇలాంటి మంచి వ్యక్తి, ఈయనకు ఒక ఎన్ని ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇతనికి ఒక సముచిత స్థానం ఖచ్చితంగా పార్టీలో కల్పించాలి మీ దగ్గర అనేది ఒక ఉద్దేశంతో మాట్లాడాలి. అలాంటి వాళ్ళు చెబితేనే ఖచ్చితంగా వాళ్ళు కూడా అక్కడ ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కూడా చాలామంది ఉంటారు నాయకులు, ఒకళ్ళు కాదు బొచ్చుడు ఉంటారు. వాళ్ళందరినీ కాదని మళ్ళీ ఉమ్మడిలో మిమ్మల్ని కూడా తీసుకోవాలంటే ఎంత కష్టం చెప్పండి. అందుకని నియోజకవర్గంలో 5 నుంచి 10 మంది నాయకులైనా సరే జనసేన పార్టీలో నాయకత్వం చేసే విధంగా కష్టపడి పనిచేసే విధంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారు. అలాంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళకు కూడా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల దగ్గర వీళ్ళకు కూడా ఒక మంచి సముచిత స్థానం ఉండే విధంగా జిల్లా నాయకత్వం చర్యలు చేపట్టాలి ఖచ్చితంగా. ఇది విషయం అయితే. అది మాట్లాడితే జనసేన పార్టీకి నన్ను నమ్మండి, నేను చెప్పింది వినండి మాట్లాడుతున్నారు, ఓకే తప్పులేదు. ఒక నాయకుడు ఒక అధినేత మాట్లాడొచ్చు. అలానే వాళ్ళ సమస్యలను కూడా వినమంటున్నా నేను, వాళ్ళ సమస్యలను కూడా విని వాళ్ళకి న్యాయం చేయమంటున్నా. ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే డబ్బు ఖర్చు పెట్టుకున్నారో, ఈరోజు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఇదిగో పలానా సీను, పలానా వెంకటు, పలానా పుల్లయ్య, పలానా ఎల్లయ్య ఈ మా పార్టీ కోసం కష్టపడి పనిచేశారు, ఈ నలుగురికి సముచిత స్థానం ఇస్తే వీళ్ళు వాళ్ళ కార్యకర్తలు ఖచ్చితంగా మంచి చేకూరుస్తారు అనే విధంగా వాళ్ళకి కొంతమంది పేర్లు ఇవ్వాలి. ఉమ్మడి అభ్యర్థుల విషయంలో భాగంగా నియోజకవర్గ స్థాయిలో ఇస్తే వాళ్ళు కష్టపడి పనిచేస్తారు. అది లేకపోవడం వల్ల ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలో ఈ గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు మాకు లేదు, మాకు లేదు, మాకు లేదు, కొంతమంది పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు జనసేన పార్టీ వదిలిపెట్టి. మేము ఎందుకురా బాబు ఇంత కష్టపడి పనిచేసాము, మాకు సముచిత స్థానం లేనప్పుడు అనవసరంగా దేనికి మేము కష్టపడటం అవసరమా ఈ పార్టీలో ఉండి అనేది చాలామంది అయితే మాట్లాడుతున్నారు. మరి ఇది జనసేన పార్టీ అధిష్టానం దాకా వెళ్ళిందో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా నియోజకవర్గాల్లో జనసేన పార్టీ నాయకులు అయితే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏది ఏమైనా సరే జిల్లా నాయకత్వం కానీ అలానే రాష్ట్ర నాయకత్వం కానీ ఖచ్చితంగా స్పందించి ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేశారో వాళ్ళ విషయంలో అయితే వాళ్ళకి మేలు చేకూర్చే విధంగా అయితే కొంతమంది నాయకత్వంలో పనిచేసే విధంగా ఒక మండలానికి ఒకళ్ళ వ్యక్తిని మండలంలో ఉండొచ్చు, మండల కన్వీనర్లు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు, కానీ ఒక వ్యక్తికి జనసేన పార్టీ నుంచి ఒక వ్యక్తిని నియమించి ఇదిగో ఉమ్మడి అభ్యర్థి కింద ఇతను ఉంటాడు జనసేన పార్టీ కోసం, ఇతనికి చెప్పండి, ఏమయ్యా నువ్వు మీ వాళ్ళందరినీ కూడా పిలుచుకో, మీ వాళ్ళందరినీ కూడా సరి చేసుకో, పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి అని చెప్పేసి మనందరం కూడా కలిసి కష్టపడి పనిచేసి పార్టీ గెలిపించుకోవాలని కూడా చెప్పేసుకొని ఖచ్చితంగా పార్టీ గెలుపు కోసం ప్రయత్నాలు చేస్తే తప్ప ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు అయితే దాటలేరు మీరు. అది విషయం. ఇలాంటి జాగ్రత్తలు కూడా కొంత జనసేన పార్టీ తీసుకుంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. మీ కార్తీక్ ఉంగరాలు. Thank you.